పల్నాడు జిల్లా కారంపూడిలో karampudi అనగానే మనకు ముందుగా గుర్తుకొచ్చేది నాయకురాలు నాగమ్మ పాలించినటువంటి ప్రాంతం, పల్నాటి పౌరుషం గుర్తుకు వస్తుంది. సో ప్రతి ఏటా ఖచ్చితంగా ఈ కారంపూడి మహోత్సవం అయితే కారంపూడిలో అంకాలమ్మ దేవత మహోత్సవం అయితే చాలా బాగా అంటే అంగరంగ వైభవంగా చేస్తారనమాట. అందులో భాగంగానే ఈరోజు అయితే మీకు ఈ వీడియో చూపించడం అయితే జరుగుతుంది. 3 రోజుల పాటు జరిగేటటువంటి కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఎక్కడెక్కడ జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి ఎక్కువ వేడుకలు చూడడానికి అయితే తరలి తరలి వస్తారనమాట.